సాటర్డే సండే బయట తిన్నాం కదా, ఇంకా అందుకే మండే రోజు అయితే ఇంట్లో cook చేసుకున్నా. సో చూస్తున్నారు కదా, నేనైతే వైట్ రైస్ వండేసుకున్నాను. నేను స్టీల్ బౌల్లోనే ఎప్పుడు వండుకునేది, నాకు అదే అలవాటు పెళ్ళైనప్పటి నుంచి. సో నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. డిష్ వాషర్ వచ్చినా సరే నాకు పెద్దగా పని ఉండట్లేదు, చక్కగా స్టీల్ బౌల్స్ అని దాంట్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కర్రీ అనమాట. బీరకాయ కర్రీ చేసుకున్నాను. మా ఇద్దరికి ఒక పూటకి, నేను ఏ పూటది ఆ పూట చేసుకుంటా. నేను మార్నింగ్ టిఫిన్ చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేసేసుకుంటా. అండ్ నైట్ డిన్నర్కి సపరేట్గా మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటా. రాజుకి నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ఏ పూటది ఆ పూట cook చేసుకొని వేడిగా తినడం అది ఇంకా అలవాటు అనమాట మాకు. సో తర్వాత మాకు ఇంటర్కమ్ ఫిక్స్ చేయడానికి వచ్చారనమాట. సో అయితే ఇంటర్కమ్ ఫిక్స్ చేస్తున్నారు. చాలా సింపుల్గా అయిపోయింది, అసలు ఎంతసేపు పట్టలేదు ఇంటర్కమ్ ఫిక్స్ చేయడానికి. ల్యాండ్లైన్ తీసుకొచ్చి సో చెక్ చేసేసుకున్నారు. ఇది వచ్చేసి నాది దగ్గు సిరప్ అనమాట, అయిపోయింది. బాటిల్స్ బాటిల్స్ అయిపోతున్నాయి కానీ ఈ గొంతు మాత్రం నాకు సెట్ అవ్వట్లేదు. సో మాకైతే కొత్త ఇంటర్కమ్ వచ్చేసింది, చూపిస్తున్నాను మీకు. ఇది కొత్తది అనమాట. కొత్తది ఓపెన్ చేసి ఫిక్స్ చేసేసారు. సో ఇంకా తను వెళ్ళిపోయాడు అనమాట ఫిక్స్ చేసేసి. ఎంతసేపు పట్టలేదు మాకు ఇక్కడ కోసం అనమాట. టేబుల్, సైడ్ టేబుల్ కావాలి సోఫా దగ్గర అని అన్నాను కదా ఐకియాలోకి వెళ్ళినప్పుడు. సో ఇక్కడ పెట్టేస్తే ల్యాండ్లైన్ పెట్టుకోవడానికి బాగుంటుందని. ఇంకా నెక్స్ట్ రాజు అయితే cleaning పెట్టుకున్నాడు, cleaning సెక్షను. రోబో తీసుకున్నాం అనమాట మేము. ఈ రోబో ఏంటంటే మనకి డస్ట్ ఊడ్చడానికి తుడవటానికి రెండింటికి యూజ్ అవుతుంది అనమాట. సో దీని ఏంటంటే ట్యాంక్ ఉంటుంది, ఆ ట్యాంక్లో మనం వాటర్ ఫిల్ చేసి పెట్టేసామంటే సో చక్కగా అదే క్లీన్ చేసేసుకుంటుంది. ఈ రోబో తీసుకున్నాం అనమాట కొత్తగా. ఇది బాగా పనిచేస్తుంది, సూపర్గా ఉంది. డస్ట్ ఎలా కలెక్ట్ చేస్తుందో చూపిస్తా చూడండి. మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఇది మేము వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా డస్ట్ అనమాట. డస్ట్ వచ్చింది సపరేట్గా, ఇది మనం క్లీన్ చేసుకోవాలి. అండ్ మనకి cleaning చేస్తుంది కదా, తుడిచిద్ది కదా, మాప్ వేస్తుంది కదా, సో ఆ వాటర్ మళ్ళీ వేరే వేస్ట్ వాటర్ వేరే ట్యాంక్లోకి వస్తుంది అనమాట. సో ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసుకోవాలి. అండ్ క్లీన్ వాటర్ మనం వేరే బాస్కెట్లో పట్టి పెట్టాలి. ఇలా అనమాట. మనం తక్కువ టైంలో చక్కగా చేసేసుకోవచ్చు. వీక్లీ వన్స్ దీనికి టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో క్లీన్ చేసిన తర్వాత ఇంత డస్ట్ వచ్చింది, రాజు చూపిస్తున్నాడు చూడు ఎంత వచ్చిందో అని. సో నాకైతే స్వీట్ పొటాటోస్ ఉడకబెట్టేసి ఇచ్చేసాడు. ఇవి నా ఫేవరెట్. మీకు ఫేవరెట్ అయితే నాతో కమెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకిద్దరం చెరొక రెండు తిందామని చెప్పేసి ఉడకబెట్టేశాడు అనమాట. ఈ చల్లదనానికి నేను హాల్లో కూర్చోవాలంటే ఖచ్చితంగా హీటర్ ఉండాల్సిందే, రూమ్ హీటర్. సో నేను అందుకే రూమ్ హీటర్ వేసుకొని ఇలా కూర్చున్నాను సోఫాలో. ఇంకా రాజు cleaning చేసుకుంటున్నాడు రోబో. సో స్టేషన్ కూడా క్లీన్ చేసుకోవాలి, సో అది క్లీన్ చేస్తున్నాడు. Stay tuned to my channel. Bye.